హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు అష్టదిగ్బంధన మరి దాని యొక్క విధానం గురించి చెప్పుకుందాం. ఈ విధానము సబ్జెక్టు పరమైనది, అంటే తప్పక ఆచరణ యోగ్యత కలిగినది. సాధనలో ఉత్తీర్ణత పొందివారు మరియు కర్మకాండ క్రియలు చేయాలనుకునే వాళ్ళు, తంత్రయోగాలు చేయాలనుకునే వాళ్ళు తప్పనిసరి నేర్చుకోవాల్సిన విషయం ఇది. అవసరం లేని వారు వినవద్దు, అవసరం ఉన్న వాళ్ళు క్లుప్తంగా వినండి. కేవలం ఈ ప్రసంగమే కాదు, ఇంతకు ముందు దిగ్బంధన విషయంలో చెప్పి ఉన్నాం మరియు ఇక రాబోయే రోజుల్లో కూడా పూర్తి విపులీకరంగా చెప్పేందుకు ప్రయత్నం చేస్తాం. ప్రసంగాలు పెద్దదవుతాయి కాబట్టి నాలుగైదు ప్రసంగాలు చేయడానికి Ratnasri మీ ముందుకు వస్తుంది, వివరణాత్మకంగా తెలియజేస్తుంది. మొత్తం వినండి, అవగాహన పెంచుకోండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది విద్యాపరమైనది, ఇది విద్యాపరమైనది. ఈ విద్య తప్పనిసరి నేర్చుకోవాల్సిన విధానం అయితే ఉంది. అయితే అష్టదిగ్బంధన అనేది అష్ట దిశలను దిగ్బంధన చేసే ప్రక్రియ. దశ దిగ్బంధన అనేది ఊర్ధ్వ అధో దిశలను అనుసరించి అనగా కలిపి దశ దిశ దిగ్బంధన చేయబడుతూ ఉంది. అయితే మనం అష్టదిగ్బంధన చేస్తూ ఉంటాం, ఎందుకంటే మనం చేసే ప్రతి ప్రయోగమునకు లేక పూజకు క్షేత్రపాలకుడుగా ఎవరో ఒక అతను ఉంటారు. ప్రతి దేవతకి ఒక క్షేత్రపాలకుడు ఉంటాడు. ఉదాహరణగా చెప్పుకోవాలంటే బగలాముఖికి ఏకవక్త్ర భైరవుడు ఉంటాడు, అదే కమలాత్మికకి సదాశివ భైరవుడు ఉంటాడు. శైవము మరియు శక్తేయము పూజా విధానములలో కాలభైరవుడే అక్కడ క్షేత్రపాలకుడుగా ఉంటాడు. అప్పుడు ఊర్ధ్వమును క్షేత్రపాలకుడు రక్షణ కల్పిస్తే అధో దిశ పీఠదేవతే రక్షణ కల్పిస్తూ ఉంటుంది. అందుకోసమే మనం అష్టదిగ్బంధన చేస్తూ ఉంటాం. దశ దిశ దిగ్బంధన చేయవచ్చు, అష్టదిగ్బంధన చేయవచ్చు. వివరణ అర్థమైంది కదా. ఒకవేళ మీరు అష్టదిగ్బంధన చేస్తే ఊర్ధ్వమునకు క్షేత్రపాలకుడు రక్షణగా ఉంటాడు, అధోలోకమునకు పీఠదేవతే రక్షణగా ఉంటుంది. కలిపి దశ దిశ దిగ్బంధనగా మారుతుంది. పీఠ దేవత అంటే మనం ఏ దేవత ఆరాధన కోసం లేక ఏ దేవత ప్రసన్నత కోసం మనం ఉపాసన చేస్తున్నామో ఆ దేవతని పీఠ దేవతగా మనం ప్రతిష్ఠించుకుంటాం. లేదా దశ దిశ దిగ్బంధన కూడా చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, అయితే ఈ ప్రసంగం చాలా పెద్దదిగా ఉంటుంది, వినాలనుకునే వాళ్ళే వినండి. మరోసారి చెప్తున్నాను, ఎందుకంటే ఇది విద్యాపరమైనది. దిగ్బంధన అనేది దైవికంగా ఉంటుంది, అదే భౌతికంగా కూడా ఉంటుంది. ఒక మనిషి ఎదుగుదలకు లేక ఒక మనిషిని అణచివేసేందుకు తీసుకునే చర్యలు కూడా అష్టదిగ్బంధనగానే ఉంటాయి. ఉదాహరణ స్వరూపంగా చెప్పుకుందాము అంటే ఒక మనిషి ఎదిగేందుకు అష్టదిశలందు వచ్చు ఆటంకములను అధిగమిస్తూ ఉన్నతి స్థితికి పోవడం, లేదా ఒక మనిషిని కొంగదీయడం కోసం ఎనిమిది వైపులైన బంధనలు చేయవచ్చు. దానిని భౌతిక శాస్త్రములందు రెండు విధములుగా చెప్పబడ్డాయి. సహేతుకము, హేతుకముగా చెప్పబడ్డాయి. ఒకటి ప్రజాదరణ, రెండు విస్తృత ఆలోచన, మూడు శక్తి, నాలుగు డబ్బు, ఐదు భావోద్వేగములు, ఆరు ధైర్యము, ఏడు నైతికత, ఎనిమిది మారణము. దీనిని సహేతుకతగా చెప్పుకోవాలంటే ఒకటి ప్రజాదరణ, రెండవది మేధస్సు, మూడవది శక్తి, నాలుగవది భావోద్వేగాలు, ఐదవది ధైర్యము, ఆరవది డబ్బు, ఏడవది నైతికత, ఎనిమిదవది మారణం. ఒక వ్యక్తిని పురోగతి చెందాలంటే ముందుగా ఉండవలసింది ప్రజల యొక్క మన్నన అనగా ప్రజాదరణ. రెండవది మేధస్సు. తనను ఉన్నతిగా తీసుకెళ్లేందుకు లేక తన వాళ్లను ఒక స్థాయిలో ఉంచేందుకు మేధస్సుని అనగా ఆలోచన శక్తిని పెంచుకొని దానికి అవసరమైన శక్తిని కూడగొట్టుకొని నీ యొక్క వ్యక్తుల యొక్క నీ ప్రతిపాదన మరికొంచెం ముందుకు తీసుకెళ్లేందుకు భావోద్వేగము, దానికి కావలసిన ధైర్యము, వీటన్నిటికీ నిలదొక్కుకోవడానికి పెట్టుబడిగా లేక సుస్థిరంగా ఉండేందుకు డబ్బు, ఇవన్నీ ఉన్నప్పుడు తనంతట తానుగా నైతికత ఉంచుకోవాలి. అదే ఎదుటివారి యందు వ్యతిరేకంగా ప్రయత్నించి ఎటువంటి వారినైనా సరే కుంగదీయవచ్చు. చివరిది మారణం. అదే ప్రకారంగా మనం ఆధ్యాత్మిక అనగా శక్తయంగాను దైవికంగాను చూసేటప్పుడు కూడా అష్టదిగ్బంధన ఎందుకు అవసరం అని ప్రశ్న వస్తే, మనం చేస్తున్న ప్రాంతంలో ఎవరైనా మన శత్రువుల నుండి మనపై ఏదైనా సరే ప్రయోగం చేయవచ్చు. సాధారణమైన మనిషి కంటే సాధన చేస్తున్న వారిపై అతి తీక్షణంగానే ప్రభావాలు చూపిస్తాయి. కాగా మనం ఏ దేవతనైతే ఆరాధన చేస్తున్నామో ఆ పరివార దేవతలు మన సాధనకు అంగీకరించకపోయినా లేక మనం సాధన చేస్తుండేటప్పుడు వారు సేవలు చేయాలి కదా అనే భావనతో మనకు చాలా రకములైన ఆటంకములు చేస్తూ ఉంటాయి. కాబట్టి వీటి నుండి బయటపడేందుకు మనం దిగ్బంధన, అష్టదిగ్బంధన చేస్తూ ఉంటాం. దివ్యాత్మ స్వరూపులారా, అసలు దిగ్బంధన ఎందుకు చేస్తాం? ఏదైనా సరే బయట నుండి వచ్చే ఒత్తిడి ప్రత్యక్షంగా పీఠ దేవతపై రాకుండా ఉండేందుకు కొంతమంది గురువులు, సాధకులు మనం పూజ చేస్తున్న పీఠ దేవతను వారు ఆధీనంలో తీసుకోకుండా ఉండేందుకు, దేవతకు ముందు స్వశుద్ధమైన ఫలితం ఇచ్చేందుకు ఎటువైపు దృష్టి లేకుండా మన వైపే దృష్టి ఉండేలా, మనకే అనుగ్రహించేలా చేసే ఒక ప్రయోగమే అష్టదిగ్బంధన. కాగా బయట నుండి ఎటువంటి పరప్రయోగములు జరిగినా, ఒత్తిళ్లు ఉన్నా ఈ అష్టదిగ్బంధన వలన మనం రక్షణ కవచంలో ఉండగలం. ఏ రకంగా చూసినా అష్టదిగ్బంధన అన్నది అవసరమే. అయితే యాదృచ్ఛికంగా కూడా, అంటే ఒక సరదాగా కూడా, అంటే పూజ చేసే విధానంలో ఆహ్లాదకరముగా ఉండేందుకు కూడా మనం దిగ్బంధనలు చేస్తూ ఉంటాం. దానికి కారణం ఏమిటంటే అష్టదిగ్బంధన అనేది ప్రాకారములతో కూడి ఉంటుంది. ఏక ప్రాకారము, త్రివిధ ప్రాకారము మరియు పంచ ప్రాకారములు, అష్ట ప్రాకారములు, షోడశ ప్రాకారములు, నవ ఆవరణములు మరియు షోడశ ఆవరణములుగా విభజించబడి ఉంది. మనం పూజిస్తున్న ప్రతి దేవతకు షోడశ ఆవరణలు ఉంటాయి. అయితే ఆ షోడశ ఆవరణలు పూర్తి చేసేసరికి కనీసంలో కనీసం నాలుగు గంటల నుండి ఐదు గంటలు సమయాన్ని తీసుకుంటుంది. అలాంటప్పుడు మనం జపం ఎప్పుడు చేస్తాం? దేవతను ప్రసన్నత ఎప్పుడు చేసుకుంటాం? కాబట్టి మనం ప్రత్యక్షంగానే ఒక బగలాముఖి యంత్రం ఇచ్చి ఆ యంత్రంలో అష్టదిగ్బంధన చేసి మంత్ర జపములు చేయాలని మన శిష్యులకు, Ratnasri పరంపరకు మనం సూచనగా చేస్తున్నాం, ఇస్తున్నాం కూడా. అయితే ఈ ప్రాకారములు ఎందుకు పెడతాం అనేది మనం కొంచెం విశ్లేషణ చేద్దాం. ఇప్పుడు పాలక వ్యవస్థ ఎలా ఉంటుందో దేవత యొక్క పాలనా వ్యవస్థ కూడా అలానే ఉంటుందని చాలా సార్లు చెప్పుకున్నాం. మనకి ఎలా ఉంటుంది పాలనా వ్యవస్థ? మన రాష్ట్రమునకు ముఖ్యుడు మరియు ఎవరికి ఏమి కావాలన్నా చేయగలిసిన వాడు ముఖ్యమంత్రి. ప్రభుత్వ యంత్రాంగ పరంగా గవర్నర్. గాని ప్రజాస్వామ్య రాజ్యంలో నెల జీతం తీసుకునే ప్రతి వారు పబ్లిక్ సర్వెంట్స్ గానే ఉంటారు. గాని మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు ప్రజా ప్రతినిధులుగా ఉంటారు. వారు పబ్లిక్ సర్వెంట్స్ గా రారు, వారు ప్రతినిధులుగా వస్తారు. ఎప్పుడు కూడా ప్రభుత్వ యంత్రాంగము తనకు నిర్దేశించిన సూచనలను అనుసరించి తమ పని తాము చేసుకుంటూ పోతారే గాని అతిక్రమణ పనులు చేయజాలరు. అంటే ఎవరికి వీలు కాని దగ్గర, అంటే లా అండ్ ఆర్డర్ ప్రకారం, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారమే వారు నడవగలరు. గాని చేయవలసింది వారే. గాని వాళ్ళకంటూ కొన్ని నిబంధనలు ఉంటాయి. నిబంధనకు అతిక్రమించి ఎంతో కొంత చేయాలనుకుంటే వారు ప్రజాప్రతినిధులే చేయగలరు. ప్రభుత్వ యంత్రాంగమునకు అటువంటి అధికారములు అడ్మినిస్ట్రేషన్ లో ఉండవు. అయితే ముఖ్యమంత్రికి ఎన్ని ప్రాకారములు ఉన్నాయి? పంచాయతీ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, ముఖ్యుడైన ముఖ్యమంత్రి స్థాయి. అంటే నాలుగు ప్రాకారములు ఉన్నవాడు ముఖ్యమంత్రి. అదే ప్రధానమంత్రికి అయితే రాష్ట్ర స్థాయి దాటి సెంట్రల్ గవర్నమెంట్ స్థాయి, అంటే జాతీయ స్థాయిలో మరియు పార్లమెంటరీ స్థాయిలో కేబినెట్ స్థాయి దాటి ప్రధానమంత్రి ఉంటాడు. అంటే ఎనిమిది ప్రాకారములు దాటి ఉంటాడు. ఎన్ని ప్రాకారములు ఉంటే అతను అంత ఉచ్చ స్థితిలో ఉన్నాడు అని అర్థం. అదే ప్రకారంగా మనం ఎన్ని ప్రాకారములతో దేవతను పూజిస్తే ఆ దేవతను మనం అంత ఉచ్చ స్థితిలో దర్శిస్తున్నాము అని మనకి అర్థమవుతుంది. ప్రత్యక్షంగా పూజించడం అనేది పంచాయతీ స్థాయి పూజ. అతను ఎంతవరకు శంకించేయగలడు, అతని చేతిలో ఎటువంటి అధికారములు ఉంటాయి, అవి మనకి తెలుసు కదా. అదే ముఖ్యమంత్రి స్థాయి, అదే ప్రధానమంత్రి స్థాయి అయితే ఏదైనా చేయగలరు. అదే ప్రకారంగా మనం ప్రాకారములు పెంచుకుంటూ పోతే దేవత యొక్క స్థాయి కూడా పెరుగుతూ ఉంటుంది. మనకు కావలసిన పని వారికి సునాయాసం అవుతుంది. కాబట్టి ప్రాకార పూజ తప్పనిసరి అని శాస్త్రంలో సూచిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ప్రతి దగ్గర అష్టదిగ్బంధన అవసరం ఉండదు. కానీ దేవత యొక్క స్థాయిని పెంచేందుకు ఎక్కువగా మనం ప్రాకార పూజలు చేస్తూ ఉంటాం. అవే ఆవరణ పూజలు చేస్తూ ఉంటాం. దివ్యాత్మ స్వరూపులారా, అయితే ఈ అష్టదిగ్బంధన విషయానికి వస్తే ప్రప్రథమంగా అష్ట దిశలకు పాలకులు ఉన్నారు. వారిని అష్టదిక్పాలకులుగా మనం చెప్పుకుంటున్నాం. ఇది అందరికీ సుపరిచితమే. తూర్పునకు ఇంద్రుడు, ఆగ్నేయమునకు అగ్ని, దక్షిణమునకు యముడు, నైరుతికి నైరుతి రాక్షసుడు, పశ్చిమానికి వరుణుడు, వాయువ్యయమునకు వాయువు, ఉత్తరకు కుబేరుడు, ఈశాన్యమునకు ఈశానుడు దిక్పాలకులుగా ఉన్నారు. వీరిని పూజించి, అంటే వారి వారికి కేటాయించబడిన దిశలయందు పూజించి మనం అష్టదిగ్బంధన చేసుకోవచ్చు. అష్టదిక్పాలకుల యొక్క దిగ్బంధనయే ప్రప్రథమ దిగ్బంధన. వారిని తలంచుకొని వారిని స్థాపించి చేయడం అనేది సర్వ విధమైన శ్రేయోదాయకమైన విధానం. ఎందుకంటే ఎంతమంది వచ్చినా, ఎన్ని చేసినా, ఏ దేవతను అక్కడ ప్రతిష్ఠించినా ఆ దిశకు అధిష్టానం వహించే దేవతలు వీళ్ళే. అయితే వీరిలో ఏకప్రాకార, త్రిప్రకార, త్రి ఆవరణ, పంచ ఆవరణ పూజల వరకు ఈ అష్టదిక్పాలకులు ఉంటారు. దానికి ఉదాహరణ స్వరూపంగా చెప్పుకోవాలంటే ఇంద్రుడు, ఇంద్రుని యొక్క ఆయుధము, ఇంద్రుడి యొక్క భార్య, ఇంద్రుని యొక్క పట్టణము, ఇంద్రుని యొక్క వాహనము, మొత్తం ఐదు. ఇలాగే ఎనిమిది మంది దిక్పాలకుల యొక్క దిక్పాలకుడు, ఆయుధము, భార్య, పట్టణము, వాహనము, ఇలా ఐదేసి పూజలు చేసి పంచప్రాకార పూజ లేక పంచావరణ పూజ ఈ అష్ట దిక్పాలకుల ద్వారానే చేసుకోవచ్చు. ఇది చాలా విధములుగా ఉంటుంది. ఒకే విధము అని ఎక్కడ శాస్త్రం చెప్పడం లేదు. విధానమైతే ఒకటే. ఇంతవరకు చెప్పిన దిక్పాలక దేవతలు స్థాపించినప్పటికీ మన పూజను మనం ఆరాధన చేస్తున్న దేవతను అనుసరించి దేవతలు మారుతూ ఉంటారు. కాళికామాతకు పూజించే విధానం వచ్చేసరికి లేక దశమహావిద్యాది దేవతల యొక్క ఏ దేవతనైనా సరే మనం పూజించాలనేటప్పుడు మనం నవదుర్గలను అష్టదిశలయందు, మంగళమాను పీఠమునందు స్థాపించి అష్టదిగ్బంధన చేసుకోగలం. అదే ప్రకారంగా అష్టభైరవులు, అష్టభైరవులతో భైరవ దిగ్బంధన చేయగలం. దానిని కూడా ప్రాకారములు పెంచేందుకు అష్టభైరవుల యొక్క భార్యలు అంటే శక్తులకి పెట్టి కూడా రెండు ప్రాకారములు చేయగలం. ఆ విధానం చేయాలనుకునే వాళ్ళు ఇప్పటికే మనం అష్టాంగ భైరవుడి నుండి సంహార భైరవుడి వరకు అష్టదిశ దిగ్బంధన భైరవుల యొక్క ప్రసంగములు చేసి ఉన్నాం. అవి ఒకటి ఒకటిగా విని పట్టికలా అమర్చుకొని దిగ్బంధన చేసుకోవచ్చు. దిక్పాలకుల యొక్క ఆవరణలు ఐదు, భైరవుల యొక్క ఆవరణలు రెండు మరియు నవదుర్గల యొక్క ఆవరణ ఒకటి. అదే ప్రకారంగా నవగ్రహములను ఆవరణలో స్థాపించి నవగ్రహ దిగ్బంధన చేయవచ్చు. అది కూడా ఒక ఆవరణ కిందకు వస్తుంది, లేదా ప్రత్యక్షంగా కూడా చేసుకోవచ్చు. అదే ప్రకారంగా ఏదైనా ఒక దేవత మనం ఆరాధన చేసేటప్పుడు ఆ దేవత కూడా అష్టదిక్పాలకులు ఉంటారు. ప్రత్యేకించి కొంతమంది దేవతలకు కొంతమంది అష్టదిక్పాలకులు ఉంటారు. వారిని కూడా అక్కడ ప్రతిష్ఠించి దాన్ని కూడా ప్రాకారంగా పూజ చేసుకోవచ్చు. ఎందుకంటే నాగబంధం అనేటప్పటికి ఆదిశేషువు, తక్షకుడు, ఇలా ఎనిమిది మంది నాగ కులమునకు సంబంధించిన వారు ఉంటారు. వారితో కూడా అష్టదిగ్బంధన చేసుకోవచ్చు. అయితే ముందుగా మనం అష్టదిగ్బంధన ఎలా చేయాలన్నది తెలుసుకుందాం. అష్టదిక్పాలకుల యొక్క దిగ్బంధన విధానం తెలుసుకొని ముందుకు సాగుదాం. దివాత్మ స్వరూపులారా, మీరు ప్రతి దాన్ని ఒక హోం వర్క్ లా చేయాలి. ఒక రఫ్ తీసుకొని ప్రతిదీ వివరణాత్మకంగా రాసుకొని అర్థం చేసుకొని తర్వాత ఓ బైండ్ లో రాసుకొని నేర్చుకున్న తర్వాతే పూజాది విధులకు అనుకూలంగా ఉంటుంది. మనం చేస్తున్నది విద్య కాబట్టి, ఇది కూడా ఎడ్యుకేషనే కాబట్టి హోంవర్క్ అయితే తప్పనిసరి. ముందుగా తూర్పునకు దిక్పాలకుడు ఇంద్రుడు, అతని యొక్క పట్టణము అమరావతి, అతని యొక్క ఆయుధం వజ్రాయుధం. మనం ఇక్కడ రెండు విధాలుగా భావన చేసుకోవచ్చు. వజ్రపాతము మనం ఒక ప్రసంగంలో చెప్పి ఉన్నాం కదా, ఇంద్రుని యొక్క అనుగ్రహము సువృష్టి అనగా మంచి వర్షం అయితే, ఆగ్రహము వజ్రపాతము అనగా పిడుగు. ఎవరినైనా సరే అతను సంహరించాలంటే పిడుగులతో సంహరిస్తాడు. వజ్రం అంటే పిడుగు అని కూడా అర్థం వస్తుంది. చేతిలోని ధరించి ఉన్న వజ్రాయుధమే కాదు, వజ్రపాతం అంటే పిడుగు అని కూడా చెప్పుకోవచ్చు. భార్య శచీదేవి, వాహనము ఐరావతము. ఇక ఆగ్నేయ విషయంకొస్తే ఆగ్నేయ దిశకు అధిపతి అగ్నిదేవుడు, అతని యొక్క పట్టణము తేజోవతి, అతని యొక్క ఆయుధము శక్తి, శక్తి అనగా ఈటే, అతని యొక్క భార్య స్వాహాదేవి, అతని యొక్క వాహనము తగరు అంటే మేక. ఇక దక్షిణ దిశకు దిక్పాలకుడు యముడు, పట్టణము సంయమని, ఆయుధం దండము. దండము అనగా గదవలే ఉంటుంది గాని గద ఒకే దగ్గర బంతిలా ఉండి దానికి పిడి ఉన్నట్టు ఉంటుంది కదా, అలా కాకుండా ఏటవాలుగా ఉంటుంది. అంటే ఎక్సర్సైజ్ చేసేవారు చుట్టూ తిప్పుతూ ఉంటారు కదా, అలా ఉంటుంది. కాగా యమునకు మరో ఆయుధం కూడా ఉంది, పాశము. కానీ దండమునకే పూజించాలి. భార్య శ్యామలాదేవి, వాహనము మహిషము అనగా దున్నపోతు. ఇక నైరుతి దిశకు అధిపతి నైరుతి, పట్టణము కృష్ణాంగన, ఆయుధము కుంతము. నైరుతి రాక్షసునకు ఖడ్గము లేక కత్తె నే ఆయుధముగా పూజిస్తూ ఉంటాము. భార్య దీర్ఘాదేవి, వాహనము నరుడు. పడమర దిశకు అధిపతి వరుణుడు, పట్టణము శ్రద్ధావతి, ఆయుధము వారణాస్త్రము. వర్షం కురిపించే అస్త్రమును వారణాస్త్రము అంటాం. భార్య జలదేవి, వాహనము ముసలి. వాయువ్య దిశకు అధిపతి వాయుదేవుడు, అతని యొక్క పట్టణము గంధావతి, ఆయుధము ధ్వజము. ధ్వజము అంటే జెండా లేదా అంకుశము ధరించి ఉంటాడు. అంకుశం అంటే తెలుసు కదా, ఏనుగుని మెడపై పొడిచి దారిలో నడిపించేది. భార్య స్వస్తి, వాహనము లేడి. ఉత్తర దిశకు అధిపతి కుబేరుడు, పట్టణము అలకాపురి, ఆయుధము ఖడ్గము. భార్య చిత్రరేఖాదేవి, వాహనము గుర్రము. ఈశాన్య దిశకు అధిపతి ఈశానుడు, పట్టణము కైలాసము, ఆయుధము త్రిశూలము. భార్య పార్వతి, వాహనము నంది. ఇక దిక్పాలకుల యొక్క మంత్రములు కూడా చెప్పుకుందాం. ఇదే ప్రకారంగా దిక్పాలకుల యొక్క మంత్రములు మీకు చెప్తున్నాం. దిక్పాలకుల యొక్క మంత్రములతో ఆ దిశకు పూజించిన తర్వాత పట్టణమునకు పూజించవలసి ఉంటుంది, ఆయుధమునకు పూజించవలసి ఉంటుంది, భార్య పేరుతో పూజించవలసి ఉంటుంది, వాహనం పేరుతో కూడా పూజ చేయవలసి ఉంటుంది. ఇది పంచ ప్రాకార పంచ ఆవరణ దిక్పాలక పూజ. దివ్యాత్మ స్వరూపులారా, ఇక దిశలు, అధిష్టాన దేవతలు, వారి యొక్క మంత్రములు చెప్పుకుందాం. దిక్పాలకులు వారి యొక్క మంత్రములు: తూర్పునకు ఇంద్రుడు మంత్రము ఓం లం ఇంద్రాయ నమః. ఆగ్నేయమునకు అగ్నిదేవుడు ఓం రామ్ ఆగ్నేయే నమః. దక్షిణకు యముడు ఓం మం యమాయ నమః. నైరుతికి నిరుతి రాక్షసుడు మంత్రము ఓం క్షం రాక్షసాయ నమః. పడమరకు వరుణుడు మంత్రము ఓం వం వరుణాయ నమః. వాయువ్యమునకు వాయుదేవుడు ఓం యం వాయవే నమః. ఉత్తరకు కుబేరుడు ఓం సం కుబేరాయ నమః. ఈశాన్యమునకు ఈశానుడు మంత్రము ఓం హం ఈశానాయ నమః. ఇలా అష్టదిక్పాలకులకు ఈ మంత్రముచే షోడశోపచార పూజ చేయవచ్చు, పంచపూజలు చేయవచ్చు. ఈ మంత్రము చెప్పి మనం దిగ్బంధన కూడా చేయవచ్చు. ఇక వారి యొక్క భార్యలు, పట్టణము, ఆయుధము, వాహనము ముందు ఓం పెట్టి తర్వాత నమః పెట్టి పూజించుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, దిక్పాలక దిగ్బంధన యందు మనం ఆ దేవతను ప్రతిష్ఠించడానికి వీలుండదు కాబట్టి వీలున్న వారు ప్రతిష్ఠించి షోడశోపచార పూజ చేస్తే చాలా మంచిది. లేని వారు కేవలం బీజములు రాసి కూడా చేసుకోవచ్చు. దాని ప్రకారం చూస్తే తూర్పునకు లం ఇంద్రుని యొక్క బీజము, ఆగ్నేయమునకు రామ్ అగ్నిదేవుని యొక్క బీజముగాను, దక్షిణకు మాం బీజమును, యమునకు, నైరుతికి క్షం బీజము, పశ్చిమమునకు వం బీజము, వాయువ్యమునకు యం బీజము, ఉత్తరకు సం బీజము, ఈశాన్యమునకు హం బీజము పెట్టి మనం ఈ మంత్రములు చెప్పి దిగ్బంధన చేసుకోగలం. ఇప్పటికే ఈ ప్రసంగం పెద్దదైపోయింది కాబట్టి ఇతర దేవతల యొక్క విధానము రెండవ ప్రసంగంలో చెప్పుకుందాం. చేయండి, చేసి తగు ఫలితములను పొంది మీరు హైందవ సనాతన ధర్మంలో జన్మించినందుకు, ఇటువంటి విద్యలు మనకున్నందుకు గర్వంగా భావిస్తూ మీరు మీ విద్యల పట్ల ఎనలేని కృషి చేయాలని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.